విషయం చెప్తున్నా. పరిశుద్ధాత్మ అభిషేకమును నూనెతో పోల్చాడు, అవునా? నీళ్లు పడ్డాయి అనుకోండి, తుడిచేస్తే వెంటనే పోతుంది. కానీ నీ చేతి మీద 1 కిలో నూనె పోస్తాను, తుడిచేస్తే మొత్తం పోతుందా? నూనె తుడిచినా సరే చమురు జిడ్డు అట్లాగే ఉండిపోతుంది. నీళ్లు పడితే తుడిచేస్తే పోతాయి, కానీ నూనె పడ్డప్పుడు వెంటనే పోదు. వదిలించుకోవడం సులభం కాదు. పరిశుద్ధాత్మ అభిషేకం కూడా అలా జిడ్డులాగా ఉంటుంది, తొందరగా వదలదు. ఒకసారి తప్పు జరుగుతుంది, అయినా అభిషేకం పోవాలంటే తొందరగా పోదు, చాలా కష్టం. కానీ ఒకనాటికి పోతుంది. నూనెను తుడిచేయడం కష్టం, కానీ అసాధ్యమా? అసాధ్యమా? సబ్బెట్టి కడిగితే పోతుంది. అభిషేకము కూడా అంతే, అంత ఈజీగా పోదు. నువ్వు ఒకసారి తప్పు చేసినప్పుడు అభిషేకం పోదు, రెండోసారి మూడోసారి అభిషేకం పోదు. కానీ నీవు అలాగే తప్పు చేస్తూ ఉంటే నీకు తెలియకుండా అభిషేకం వెళ్ళిపోతుంది. అది పోయినట్టు కూడా నీకు తెలియదు. దీనికి మంచి తార్కాణం, ఈ పాఠం మనం నేర్చుకోవడం కొరకే దేవుడు బైబిల్లో సంసోను జీవిత చరిత్ర రాశాడు. సంసోను దేవునికి ప్రతిష్ఠితుడు, నాజీరు చేయబడినవాడు. ఒక వేశ్యను చూచి మోహించి ఆమెతో చేరాడు. పెళ్ళైనడే ఒక వేశ్యను చూచి చేరాడు. అభిషేకం పోలేదు. అతన్ని కట్టేస్తున్నాడు, పుట్టుకుని తెంచుకొని వెళ్ళిపోతున్నాడు. కట్టేస్తున్నారు, గేట్లు కూడా బీక్కుతున్నారు. దెలీలా ఒడిలో పడుకున్నాడు, లేచి గేట్లు కూడా బీక్కుని పోయాడు. అంటే దెలీలాను సంసోను చేరదీయడం దేవుడు ఆమోదించినట్లు కాదు. ఈయన వేశ్య దగ్గరికి పోతాడు, తప్పులు చేస్తుంటాడు, గేట్లు కూడా బీక్తాడు. That is not the approval of God on his sin. God is not happy. కానీ ఇట్లాగే తప్పు చేస్తూ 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 ఉన్నాడు. ఒకనాటికి దెలీలా తొడ మీద పడుకోబెట్టుకొని శుభ్రంగా గుండు కొరిగింది, అయిపోయింది. యెహోవా హస్తము తనను ఎడబాసెనని సంసోనుకు తెలియలేదు, ఆయనకు తెలియలేదట. నేను చెప్తున్నాను, యెహోవా.